శివాయ గురవే నమః. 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 శివాయ గురవే నమః.
నమస్కారం.
శివాయ గురవే నమః. అభ్యాస వైరాగ్యాల చేత ఆ లేని మనస్సుని నిగ్రహించవచ్చు. అది లేనప్పుడు ఆత్మ తెలిసినా తెలియనట్టే. ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు లేదా మన ఇంట్లో వాడనప్పుడు అది వృధానే. కాబట్టి సాధన అనే దాన్ని అంటే తెలిసిన తర్వాత, సాధన వల్లనే ఇది సాధ్యమవుతుందని తెలిసిన తర్వాత కూడా సాధన చెయ్యకుండా అప్పుడు జీవితం వృధా. ఎప్పుడైతే ఆత్మనే సత్యం అనే జ్ఞానం వలన సంకల్పించటం అంతా మానేస్తాడో అప్పుడు జ్ఞేయం లేదు కనుక జ్ఞానం కూడా తొలగి అమనస్కత్వం పొందుతాడు. మనస్సు నిరుద్ధమై నిర్వికల్పమైనప్పుడు ఆ జ్ఞాని ఎలాంటి స్థితిలో ఉంటాడో అదే ఆచరించదగినది. తత్వ వివేకంతో ఆత్మే సత్యము అని నిశ్చయించుకున్న జ్ఞానికి మనోనిగ్రహము అప్రయత్నంగానే సిద్ధిస్తుంది. ఎందుకంటే అప్పుడు ఆత్మ కంటే వేరుగా మనస్సు లేదు. అది లేని మనస్సుని ఉన్నది అని, లేని నేనును ఉన్నాడు అనుకునే ఈ యొక్క బాధలన్నీ కొని తెచ్చుకున్నాడు. కాబట్టి ఎప్పుడైతే అసత్యాన్ని అసత్యంగా, సత్యాన్ని సత్యంగా స్వీకరించే నిశ్చయ బుద్ధి కలుగుతుందో ఆ క్షణమే ఆనందం సిద్ధిస్తుంది. అప్రయత్నంగానే అతను జనక మహారాజు లాగా ఆ సెకండ్ లో అతను పొందుతాడు. సర్వయోగులకు అభయము, దుఃఖక్షయము, అక్షయ శాంతి, ఆత్మజ్ఞానము కేవలం ఆ నిశ్చయ బుద్ధి కలిగినప్పుడు మాత్రమే కలుగుతాయి. అందులో సందేహం లేదు. ఎవరికి రజ్జు సర్పము వలనే మనస్సు మరియు ఇంద్రియాలు కల్పితమై బ్రహ్మస్వరూపం కంటే వేరుగా నిజంగా లేవు, అలా బ్రహ్మస్వరూపులైన వారికి అభయము మరియు మోక్షమనే అక్షయ శాంతి స్వభావ సిద్ధం. ఆల్రెడీ ఉన్నది అని సహజ లక్షణము.
దానికోసం ఇంకా కష్టపడక్కర్లేదు. ఈ యొక్క స్వభావ సిద్ధమైన అక్షయ శాంతి మరొక దానిపై ఆధారపడితే వచ్చేది కాదు. ఏ రకమైన కర్తవ్యము లేదు అని వాడు నిశ్చయ బుద్ధి కలిగి ఉంటే, ఈ కర్తవ్యాల గురించి చాలా సార్లు చెప్పబడింది బోధలు. నేను, నాది, నేను చెయ్యాలి, ఇలా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కానీ ఆ లక్షణాన్ని వదులుకోలేదు. అది నిశ్చయ బుద్ధి లేదు కాబట్టి ఆ లక్షణం పోలేదు. కాబట్టి అది పోవాలి అంటే ముందు నీలో ఉన్నది బ్రహ్మమే అనే నిశ్చయ బుద్ధి కలగాలి. అసలు కర్తవ్యం అనేదే లేదు, నేనే లేకపోతే నాకు కర్తవ్యం ఏంటి అన్న నిశ్చయ బుద్ధి లేనప్పుడు మంద మధ్యమ దృష్టి గల సాధకులు మనస్సు ఆత్మ కంటే వేరు, ఆత్మకు సంబద్ధమైంది, కానీ ఆత్మకు అంటే కానీ దానికి రిలేటెడ్ అని అనుకుంటారు. అట్టి సత్యాత్మ యొక్క బోధరహితులకు బ్రహ్మ సాక్షాత్కారం ఎలా లభిస్తుంది? సాధన చెయ్యవలసినదే. అంటే నిశ్చయ బుద్ధి కలగనప్పుడు సాధన చెయ్యాలి. శ్రద్ధగా విని అర్థం చేసుకున్నప్పుడు వాడు మళ్ళీ చదవక్కర్లా పాఠ్యాంశ. అలా కాకుండా వాడికి అది చేతగానప్పుడు అభ్యాసం అంటే మరల మరల దానిని రటనం చెయ్యాలి. దాని ఎందే మనస్సుని ఇది చేసుకుంటే అప్పుడు అది వాడికి అలవడుతుంది. అంటే దాన్ని నేర్చుకుని రాయగలుగుతాడు పరీక్షలు. అలాగే ఈ యొక్క సాధన అంటే ఈ బ్రహ్మనామాల నుండి ఏదైనా అయితే చేస్తున్నా ఎందుకు రావడం లేదు అంటే చేసే విధానంగా చేయలేదు. వాడు 100 సార్లు రటనం చేస్తే లాభం, 100 సార్లు ఇంపోజిషన్ రాస్తే ఏంటి లాభం? శ్రద్ధాభక్తులతో చేయనప్పుడు ఎన్నిసార్లు రాసినా వృధానే. అందుకనే ఇక్కడ మంద మధ్యమ దృష్టి గలవారు వాళ్ళు తీవ్రమైన సాధన చేయవలసిందే. ఎవరికైనా దృఢ సంకల్పం ఉండాలి, నిశ్చయ బుద్ధి కలగాలి. అయ్యో నాకు వెంటనే కలగట్లేదు, నేను తెలిసింది నాకు ఉన్నది పరబ్రహ్మమే అని తెలిసిన తర్వాత కూడా నేను ఆ విధంగా ప్రవర్తించటం లేదు అంటే లోపం నాదే అని చెప్పడం గొప్పతనం కాదు. ఆ లోపాన్ని సరి చేసుకున్నవాడే బుద్ధిమంతుడు, గొప్పవాడు, వివేకవంతుడు, జ్ఞాని. అంతేగాని లోపం ఉంది లోపం ఉందని ప్రతిసారి తప్పులు చేసుకుంటూ ప్రతిసారి లోపాలు ఒప్పుకుంటూ ఉంటే అది ఎప్పటికి తేలుతుంది? తేలదు. తేలదు అంటే అర్థం ఎప్పటికీ అలాగే ఉంటారు. దోష రహితులు కావాలి కానీ దోషాలు చేసుకుంటూ పోతే ఏమి కంగారు. అందువలన అభయం అంటే ఆ మోక్షాన్ని పొందాలి అంటే సాధనే అవసరం లేని దానికి సాధన చేయాలి. కొంతమంది చూడండి అక్కడ అసలు పనే ఉండదు, అయినా సరే ఏదో పని చేస్తున్నట్టుగా చేస్తూ ఉంటారు. అక్కడ అవసరం లేదు అసలు, అక్కడ అంతా బాగానే ఉంది శుభ్రంగా, కడిగిందే కడుక్కుని తుడిచిందే తుడుచుకుంటూ కొంతమంది చూడండి.
గిన్నెలు పనమ్మాయి శుభ్రంగా కడిగినా మళ్ళీ కూర్చొని తుడుచుకుంటూ ఉంటారు, లేకపోతే మళ్ళీ ఒకసారి తొలుస్తూ ఉంటారు. ఇలా రకరకాలు అంటే అక్కర్లేనివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ సాధన అక్కర్లేదు. మీ ఆచరణ మనస్సు అంటే ఏదైతే లేదో మీ ఆచరణ అంటే అర్థం ఏంటి? మీరు మనస్సుతో అనుకుని చేస్తున్నారు, ప్లానింగ్ చేసి ఏదో అదేది లేకుండా హాయిగా సుమ్మ ఇల్లు లాగా ఏది జరిగితే అది జరుగుతుంది, ఆ సమయానికి ఎలా అయితే అలా, అదే కష్టమైపోతుంది. కాబట్టి జ్ఞానం వలన అంటే నువ్వు తెలుసుకున్న దానిని ఇది కష్టమైంది కాదు, ఇది సాధించగలిగినదే, ఇది ఆల్రెడీ ఉన్నదే, సిద్ధించిన వస్తువే ఇది అని తెలిసిన తర్వాత ఇంకా ఏమిటి కష్టం అంటే దేనికి ఇంకా తాపత్రయాలు ఇవన్నీ ఇహ అవన్నీ ఎవరికి ఉన్నాయో మీ అందరికీ తెలుసు.
ఏమి?
ఎవరెవరికి ఏమేమి ఉన్నాయో, ఎవరెవరు ఏం పట్టుకున్నారో ఏం చెప్పక్కర్లా, ఎందుకంటే చిన్నపిల్లలు కాదు కాబట్టి. జ్ఞానులే మీరందరూ కూడా, మీకు తెలియని జ్ఞానం ఏం లేదు ఇక్కడ. బాహ్య జ్ఞానము బ్రహ్మాండంగానే ఉంది, అధ్యాత్మ జ్ఞానము ఆత్మ యొక్క జ్ఞానం కూడా బాగానే ఉంది. వీటిల్లో ఎక్కడా కూడా ఇది తెలియదు ఇంకా తెలుసుకోవాల్సింది ఉంది అనడానికి లేదు అసలు. అంతా తెలియబడింది, ఉన్నది బ్రహ్మమే అంతే, ఒకటే వాక్యం, అహం బ్రహ్మ అస్మి, నేను బ్రహ్మ, అంతా బ్రహ్మమే, నేను బ్రహ్మమే. అంతా అయినప్పుడు నీవు అందులోనే ఉన్నావు కాబట్టి నువ్వేం అంతాకి విడిగా లేవు, అంతా బ్రహ్మమే, నేను బ్రహ్మమే. ఇక మరి ఏమిటి తెలుసుకోవాలి? కాబట్టి అభ్యాసంతో సాధనతో ఆత్మలో విలీనమైనప్పుడు ఇహ ఆ బ్రహ్మానందాన్ని పొందవచ్చు. ఇంకా అప్పుడు ఏ నిగ్రహాలు, ఏ నియమాలు, ఏకాగ్రతలు, సాధనలు ఏవి అక్కర్లేదు. నిజంగా అయితే మీకు నిజంగానే ఏమీ అక్కర్లేదు. కానీ వేరే దాన్ని పట్టుకున్నారు కాబట్టి ఈ గోల. ఇంట్లోనే ఉన్నారనుకోండి ఏ గోల లేదు. కాదు ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి రోజు కోటి పెట్టుకున్నా నిమిషానికి కోటి పెట్టుకున్నా తిరుగుతూనే ఉంటారు. అలసట ఏదైనా సరే తర్వాత తర్వాత. అదే ఎక్కడికి వెళ్ళకనే ఇంట్లో అన్ని ఉన్నాయి చాలు, ఉన్నవి వాడుకుందాం అని అనుకున్న వాడికి ఏ దిగులు లేదు. అరుణాచలం ఇంటికి ఏం కష్టపడలేదు, డబ్బిచ్చిన వాళ్ళు కష్టపడలేదు, అక్కడ వాటికి కష్టపడలేదు, దేనికి కష్టపడలేదు. జరగాల్సింది జరిగిపోయింది. అక్కడ ఎలా ఉన్నారు? అంతా గురువు గారి దాన్ని వదిలేసి నిశ్చింతగా ఉన్నారు. ఎవరైనా సరే, వేరే వాళ్ళైనా సరే, కేవలం నేను ఒక ఈ నేనున్నదే చెప్పట్లేదు. అంటే అక్కడ ఏది అసాధ్యమో మీరు అనుకున్నది దాన్ని వదిలేశారు, అది ఎంత సులభంగా జరిగిపోయింది, మంచి సాక్ష్యం అది మీకు. అయినా సరే మళ్ళీ అన్ని పట్టుకుంటారు, ఎందుకంటే అది అక్కడిది కాబట్టి అది గురువు వదిలేసాం, ఆవిడ చూసుకుంటారు, గేటుతో సహా గురువే, మాకు అవసరమే లేదనుకున్నారు. బుద్ధి ప్రచోదయాత్, బుద్ధి ఎలాగా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో ఆ విధంగా వాళ్ళు అయిపోయింది. సరే, కానీ ఏది ఎలా ఉన్నా అక్కడ ఎంత అద్భుతంగా జరిగిందనేది గుర్తిస్తే ఆ బ్రహ్మం యొక్క బ్రహ్మాండత్వం బోధపడుతుంది. ఆ సూక్ష్మం గ్రహించాలి, ఆహా ఎంత బ్రహ్మాండంగా జరిగింది అని. అక్కడ లోపానికి అసలు ఆస్కారమే లేదు, ఉన్నది బ్రహ్మం. వదిలేస్తే బ్రహ్మాండంగా జరుగుతుంది. పట్టుకున్నారు కాబట్టి అంతే. అది వాళ్ళకి ఇప్పుడు అక్కడ జరిగిన వాటికి ఏవైనా సరే అది వాళ్ళకి గుర్తు. ఎన్ని సంవత్సరాలైనా అరే ఇది మేము చేసిన లోపం అని వాడికి తెలియాలి. సరే తెలుసుకుంటే సరే, ఇవన్నీ వదిలేసేయండి. కాబట్టి ఎవరికైతే నిశ్చయ బుద్ధి కలుగుతుందో సక్రమమైన మార్గంలో బుద్ధిని వినియోగించలేదు. సరైన మార్గంలో పోతే గమ్యస్థానాన్ని ఎలా ఆనందంగా చేరుకుంటామో, అలాగే వంకర టింకరగా ఇష్టం పోతే ఎన్నటి అవస్థలు పడాల్సి వస్తుందో అంతే తేడా అదే. ఇక్కడ మీరు జరిగిన చేసిన తప్పులు చెప్పిన వల్ల ఏంటి ఉపయోగం? మీ బుద్ధి నిశ్చయం అయితే ఇప్పుడు దోషాలు జరగవు. ఇంకా ఇప్పటికీ బుద్ధి వక్రంగానే ఉందంటే ఏం చేస్తారు? అనుభవిస్తారు అంతే. ఇంతగా వేరే ఏమీ లేదండి. ఇక్కడ ఉన్నది రెండే, బ్రహ్మము బ్రహ్మానందాన్ని ఇస్తుంది, బాహ్యము ఏమిస్తుందో మీకే తెలుసు, బాధలే ఇస్తుంది. కాబట్టి బ్రహ్మమా బాహ్యమా అనేది ఇంకా తేల్చుకోలేకపోతున్నామండి అంటే అది నిజంగా భయంకరమైన సమర్థింపు, దోషపూరితమైన సమర్థింపు. ఆచరణలో లేదేమిటి అని. ఇవన్నీ మీ అందరికి అనుభవాలే. ఏం లాభం ఆచరణ పెట్టినప్పుడు ఎన్ని విన్నా కూడా బ్రహ్మానందం లేదు. బ్రహ్మాన్ని పట్టుకుంటే కదా బ్రహ్మానందం దొరుకుతుంది. ఏది పట్టుకుంటే అదే లభిస్తుంది. కాబట్టి నిశ్చయ బుద్ధి. మరి ఆ బుద్ధి ఎందుకని ఇంకా నిశ్చయం కావటం లేదు? బ్రహ్మయందు ప్రతిష్ఠితం అవ్వట్లేదు బుద్ధి. ఇంకా దేహం దేహం దేహం, దేహానికి ఉంటాయండి ప్రాబ్లమ్స్ లేవని ఎవరన్నారు? ఎందుకంటే దేహాన్ని పట్టుకున్నారు కాబట్టి. దేహాన్ని వదిలేసి చూడండి అంటే ఏటో దేహంలో చెడిపోమని మరణించమని కాదు అర్థం. దేహం యందు భ్రాంతి లేకుండా ఉండగలగాలి. సాధన యొక్క ఇది అదే. బలవంతంగా కూర్చుని కాలు నొప్పి అనే బదులు ఎక్కడ కంఫర్ట్ అలా కూర్చుని సాధన చేయండి. ఇళ్లలో ముందు గురువు దగ్గరకు వచ్చేది ఎప్పుడో ఒకసారి. అంటే మీరు ఇళ్లలో ప్రాక్టీస్ చేయలేదు కాబట్టి గురువు దగ్గరకు వచ్చినప్పుడు కష్టాలు పడతారు. ఇళ్లలో ప్రాక్టీస్ చేయండి. సాధన ఎందుకు చేయటం లేదు? ఇంకా దేహం మీదనే భ్రాంతి పెట్టుకుని ఇలా పెట్టుకుంటే కాబట్టి కష్టాలు వస్తాయి. కష్టాల్లో దోషాలు, ఇక రకరకాలు అనుకోండి, ఒకటా రెండా. కాబట్టి సాధనతో మనోవిగ్రహం సాధించే తీరుతాను అనే నిశ్చయం కలగాలి. కాబట్టి నిరాశ పడకుండా ప్రయత్నిస్తూనే ఉండాలి. నిశ్చయ బుద్ధితో నిరాశ చెందని మనస్సుతో అభ్యసించాలి. ఇక్కడ నిరాశ ఏం కాదులేండి, కొంచెం బద్ధకం కూడా ఉంది. నిరాశ అనేది అప్పుడప్పుడు మాత్రమే కలుగుతుంది. ఇవన్నీ పరమ సత్యాలు నేను చెప్పేవి మీ గురించి. అప్పుడప్పుడు మాత్రమే ఆ డిప్రెషన్, అలా మటుకు బద్ధకము పర్వాలేదులే, ఇంకా వీళ్ళు పొందలేదు వాళ్ళు పొందలేదు, వీళ్ళు ఎవరు పొందలేదుగా, నేను మటుకు ఇప్పుడు పొందకపోతే ఏమిటి నష్టం అనుకుంటా. ఇక్కడ కూడా కంపారిజన్.
వాళ్ళు పొందలేదు, వీళ్ళు పొందలేదు. అయినా గురువు గారు అందరితో బాగానే ఉన్నారు కాబట్టి ఏం పర్వాలేదు, భయపడక్కర్లే. ఎందుకంటే మీరు చదివారు గురువు కోపగించుకుంటే అని అనుకున్నారు కానీ వేరే ఏం బాధ రాలే కదా. కాబట్టి గురువు గారు నవ్వుతూ బాగానే ఉన్నారు కాబట్టి ఏం పర్వాలేదు లేదు అనిపించింది. ఇలా రకరకాలు ఎవరి భావనలు వాళ్ళవి, ఎవరి భావనలు ఎవరి యొక్క అభిప్రాయాలు, ఇలా రకరకాలు. కాబట్టి సాధనతో మనోనిగ్రహం సాధించే తీరుతానని నిశ్చయించుకోవాలి. నిరాశ పడకుండా ప్రయత్నిస్తూనే ఉండాలి. నిశ్చయ బుద్ధితో, నిరాశ చెందని మనస్సుతో ఈ యొక్క యోగము అంటే ఏకత్వాన్ని అభ్యసించాలి, బ్రహ్మత్వాన్ని. అంతే తప్ప నిశ్చయ బుద్ధి లేనప్పుడు ఏమీ కుదరదు. అదేదో అంటారు చూసారా, ఎక్కడున్నావు గొంగళి అంటే మీరు ఎక్కడేసారో అక్కడే ఉన్నానంట. దానికి కదిలే శక్తి లేదు కదా, అందుకని మీరు ఎక్కడేసారో అక్కడే ఉంటుంది. ఏదో విపరీతమైన గాలి వస్తే కానీ అది కదలదు. గొంగళి అంటే చాలా బరువుగా అలా ఉండేది, అందుకని అది ఎందుకు కదులుతుంది గాలి లేకుండా ఏది లేకుండా? కాబట్టి మీ బుద్ధి నిశ్చయం కావాలంటే ముందు మీరు నిశ్చయించుకోవాలి. ఎస్, నిశ్చయ బుద్ధితో నేను అటు ఇటు వెళ్ళను. మీరు నిశ్చయం, మీకు బాహ్య ప్రపంచంలో ఇది మీరు చెయ్యలేనిది చెయ్యనిది కానే కాదు, ఎన్నిటిలోనూ నిశ్చయ బుద్ధితో ఉన్నారు. నిశ్చయ బుద్ధి అంటే ఏంటంటే మొండితనం, అంటే మూర్ఖత్వంతో కూడిన మొండితనం కాదు, ఇది పరమశ్రేయస్సుని కలుగ చేసే మొండితనం. పరమశ్రేయస్సు కోసం మొండితనం అవలంబించిన వాళ్ళు దోషం లేదు, కానీ అంత కష్టం లేదురా ఇక్కడ, కొంత నిశ్చల మనస్సు చాలా అభ్యాసం చేయి అని అంటే మటుకు చేయటం లేదు. చూడండి, ఇక్కడ డబ్బు ఖర్చు లేదు, శారీరక శ్రమ కూడా అంతేం లేదు. మీరు నడుస్తూ పని చేస్తూ ఏది చేస్తున్నా మీరు సాధన చేయవచ్చు. కానీ ఇది పెద్ద కష్టం అంటున్నారు, ఎందుకంటే ఇష్టం లేదు కాబట్టి. ఇంత పరమసత్యం తెలిసిన తర్వాత కూడా ఏదో ఉంది ఏదో పొందుతాము అనుకుంటే ఇంకా చెప్పేది. నిశ్చయ బుద్ధితో నిరాశ చెందని మనస్సుతో అభ్యసించాలి. కాబట్టి ఇక్కడ ఇది అందరికీ వర్తించదు. నిశ్చయ బుద్ధితో నిరాశ చెందని అని అంటే నిరాశ ఎక్కడ చెందారంటే అసలు ఇంకా ఏవో ఉన్నాయి కాబట్టి ఇది వదిలేస్తారు అంతే తప్ప నిజంగా అయ్యో నేను నాకు లభించలేదా అనేవాడు పట్టుదలతో సాధించింది. అందులో అసలు ఇక్కడ ఆల్రెడీ మీకు సిద్ధించిన వస్తువు ఇది, ఇది ఎందుకు లభించదు అసలు? లభించి తీరుతుంది. కానీ ఏంటంటే దాని ఎంత శ్రద్ధ లేదు, ఇష్టం లేదు. బాహ్య ప్రపంచంలో ఉన్నంత ఇష్టం దీని ఎందు లేదు. నేను లభించే ఆ యొక్క ఐడెంటిటీ ఎందు ఉన్న 90 ఏళ్ళు వచ్చినా 60 ఏళ్ళు వచ్చినా 70 ఏళ్ళు వచ్చినా ఈ ఐడెంటిటీ తోటి నానా తిప్పలు పడుతున్నారు తప్ప, అంటే తెలిసిన తర్వాత కూడా దానికోసం బ్రహ్మాన్ని వదిలేస్తున్నారు తప్ప ఈ ఐడెంటిటీ ఎందుకు, ఇంకా 70 ఏళ్ళు వచ్చాయి నాకు, దేనికి నేను తాపత్రయము, ఇది వదిలేసి నేను బ్రహ్మాన్నే పొందుతాను కదా అనుకోవటం లేదు. 80 వచ్చినా 70 అసలు ఎన్నేళ్ళు వస్తే మనకి ఏంటండి? ముందు నిశ్చయ బుద్ధి లేనప్పుడు దేనితో సంబంధం లేదని పరమాత్మ మిమ్మల్ని అందరినీ ఎంచుకుని మీ అందరికీ బోధలు చేసి అన్ని సమకూర్చాడు ఆయన. ఎందులో లోపం ఆయనది చేయలేదు. అయినా చూడండి, చంచలము అస్థిరమైన మనసు దేని దేని మీదకు జారిపోతుందో దాని నుంచి నిగ్రహించాలి. ఇక్కడ ఏం జారిపోవటంలా, నిజమైన సాధకుడికి అలా చెప్తారు. జారిపోతుందేమో దాన్ని నిగ్రహించరా, ఆత్మలోనే ఇది చేయరా. ఇక్కడ ఏం జారిపోలేదు, గుట్టిగా జారిపోతుంది అంటున్నారు. ఆ ఒక్క విషయం ఈ ఒక్క విషయం అన్ని వదిలేసినప్పుడు మరి అదొక్కటి ఎందుకు, దేనికోసం ఆ ఒక్కటి? ఎందుకంటే ఇక్కడ నేను సరే ఇష్టము అవని నేను ఐడెంటిటీ, ఆ నేను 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 ఆలోచన ఆలోచన, ప్రతిదానికి ఆలోచనే. ఎక్కడ ఆలోచన ఉండకపోతే మీకు అసలు ఆలోచన రహితులు అవుతారో అనే, అంటే ఆ బ్రహ్మ విషయంలోనూ ఆలోచనే, గురువు సమక్షంలో కూడా ఆలోచనలే, గురువు దగ్గరికి వెళ్ళడానికి ఆలోచన, ఇవ్వడానికి అసలు ప్రతిదీ ఆలోచనే. ఎక్కడ ఉండకపోతే ఆలోచనగా అక్కడ దాని వలన మీరు ఆలోచన రహితులు అవుతారు, అంటే దోషరహితులు అవుతారు అని తెలిసి కూడా ఆ బ్రహ్మ విషయాల్లో గురువు విషయంలో ఆలోచన. ఏం ఆశించాడు గురువు? బ్రహ్మం ఏం ఆశించాడండి? ఎంత హాయిగా రావచ్చు ఇక్కడ బ్రహ్మార్చన హాయిగా మనసుతో చేసుకోవచ్చు. చదివారు కదా అవన్నీ కూడా, ఏది వదలలేదు, అన్ని చేశారు, అన్ని చెప్పారు మీకు, అంత బోధ చేశారు. అక్కడ ఏమీ లేదురా కష్టం అంటే నానా తిప్పలు. ఎందుకంత ఆలోచన దేనికి? హాయిగా గురుస్మరణ చేస్తూ పెడితే అన్ని పనులు అవుతాయని చదువుతున్నారు కదా, ఏం లాభం మరి? నీవు ఏ మనసుతో ఇచ్చావో గురువు గ్రహిస్తాడు, అప్పుడు అది ఏదైనా ధరిస్తాడు. నీ మనసు తెలియాలి కానీ అక్కడ వేరేది ఎందుకండి? కాబట్టి సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నారు? ఎక్కడ సమయం వృధా చేయకూడదు అక్కడ సమయం వృధా చేస్తారు. సమయం అక్కడ చాలా ముఖ్యమైనది. ఇక్కడ కూడా మీకు సమయమే ముఖ్యం. ఎవరి జీవితాలు ఎప్పుడో ఏమీ తెలియలేదు, ఏ క్షణం ఏమిటో. ఇదేం భయపెట్టడం కాదు, ఉన్న వాస్తవం మీరు తెలుసుకోవడానికి చెప్పటమే. అయినా కూడా ఇంత వాస్తవాలు కళ్ళకు కనపడుతున్నాయి, ఎంతమందినో చూస్తున్నారు, ఎన్నో చూస్తున్నారు, ఎన్నో అనుభవిస్తున్నారు. అయినా సరే నిశ్చయ బుద్ధి కలగటం లేదు. దోషాలు తెలుస్తున్నాయి, అయినా దోషరహితులు అవ్వటం లేదు. విచిత్రాలు ఏంటంటే ఇవే, అన్ని తెలుస్తున్నాయి, అన్ని తెలుసు, లేని మనస్సుతో నానా. పరమాత్మ యొక్క వచనానుసారంగా అభ్యాసం చేయాలి. పరమాత్మ అంటే బ్రహ్మవచనం అనండి, గురువచనం అనండి. సర్వ దుఃఖాలను తలుచుకుని కామభోగాల నుండి మనస్సును మరలించాలి. అంతయు అజం అని గ్రహించి నిశ్చయ బుద్ధితో ఉండాలి. ఏది ఏది అంటే ఏది శాశ్వతమైనది కాదు, అంతా మిథ్యే, అదేమి నిజమైంది కాదు, ఉన్నట్టుగా కనపడుతోంది, మరి మాయమైపోతుంది. నువ్వు పుట్టక ముందు ప్రపంచం ఉంది, పుట్టాక ఉంది, నువ్వు పోయాక కూడా ఉంది. కాబట్టి అది సత్యమా కాదు. అందరి ప్రపంచం ఒకలాగా లేదు, ఏది ఆయన అనుకున్నప్పుడు ఉంది అది, అంతే. ఆయన అనుకున్నాడు కాబట్టి నువ్వు వచ్చావు, ఉన్నావు, పోయావు. అదే నువ్వు నేను ఆయన సమాన అరే అని అది తెలుసుకుని ఆయన్ని పట్టుకుని ఉంటే ఏ గొడవ లేదు. కాబట్టి భగవద్ వాక్య అనుసారంగా, వాక్యం అంటే బోధ అనుసారంగా ఉండాలి. బోధలో ఏం చెప్పబడిందో దాన్ని ఆచరణలో పెట్టాలి. ఆ యొక్క బ్రహ్మజ్ఞానాన్ని పొందిన వాళ్ళు వాళ్ళ యొక్క సలహాలు లేదా వాళ్ళ ఆచరణ ఇవి గ్రహించుకుని ఆచరణలో పెట్టాలి. ఇక్కడ ఏమీ చెప్పబడలేదు, ఇల్లు వదిలేయమనలేదు, వాకిళ్ళు వదిలేయమనలేదు, ఆస్తులు ఎవరికో ఇచ్చేయమనలేదు, గురువుకు అసలు ఇమ్మనలేదు. కేవలం మీ మనసు నిలకడకే సత్సంగాలు. అయితే సత్సంగం నా కోసం ఏంటండి, మీ అందరినీ చూడ్డానికా?
లేదమ్మా.
నాకేం అవసరం లేదు. ఇలా రకరకాల.
అవును.
కాబట్టి సత్సంగాలు అనేది గురువు కోసం కాదండి పాపం, లేకపోతే మీ డబ్బులు ఖర్చు పెట్టించడానికో కాదు.
లేదు.
ఎక్కడ తగ్గించచ్చా అని పదిసార్లు ఆలోచిస్తారు, ఎలా తగ్గించాలా అని ఆలోచిస్తారు.
అవును.
కేవలం మీ బుద్ధి మళ్ళీ సక్రమంగా అవుతుంది. మీ యొక్క అంటే ఇళ్లల్లో ఉన్నప్పుడు మీ మాటలు వినేవాళ్ళు ఉంటారు కాబట్టి మీకు కొంత ఇది ఉంటుంది. నలుగురు కలిసినప్పుడు ఎలా ఉండాలో మీకు తెలియబడుతుంది, ఇలా ఉండకూడదు అనేది తెలుస్తుంది. దోషాలు అప్పుడే జరుగుతాయి కదా నలుగురితో ఉన్నప్పుడు. ప్రదేశం మందా కాదా అని ఎలా ఉంటారు, ఇవన్నీ మీకు అనుభవాలు పడ్డాయి కదా. మరి పెడితే తప్ప, అమ్మ బిడ్డ రెండు పెడితే తప్ప అన్నట్టుగా ఇప్పటివరకు తెలియనట్టుగానే ఉన్నారు, అజ్ఞానంగా మనది కాదు అన్నట్టుగా ఉన్నారు.
అవును. హ్మ్.
గురువు ఉన్న ప్లేస్ మనదే అంతే.
అవును.
గురువు ఉన్న ప్లేస్ మనం శుభ్రంగా ఉంచి తీరాలి. నాకెందుకులే ఇది నా ఇల్లు కాదు వేరే వాళ్ళది కదా అని కరెంటు వాడటం కానీ, నీళ్ళని వేస్ట్ చేయటం కానీ, వస్తువుని వేస్ట్ చేయటం కానీ ఎప్పుడు చేయదు.
హ్మ్.
అంతా గురువుదే అన్నప్పుడు మరి గురువు ఎలా వృధా చేస్తారండి? మీదైనా ఇంకోళ్ళదైనా.
హ్మ్.
అమ్మా అంతా మీ ప్రసాదమే అన్నారు, ప్రసాదాన్ని వృధా చేస్తారా?
వినకూడదు.
భగవత్ ప్రసాదాన్ని వృధా చేసిన వాళ్ళు కష్టాలు పడతారు కదా. మరి అంతా భగవత్ గురు ప్రసాదం అని డైలాగులు కొడతారు కదా అందరూ, మీ ఇంట్లోనైనా ఎక్కడైనా. మరి దాన్ని ఎలా వృధా చేస్తున్నారు, ఎలా అపరిశుభ్రంగా ఉంచుతున్నారు, ఎలా నిర్లక్ష్య భావనతో ఉంటారు, ఇది మాది కాదు అని.
ఆ! ఉండ
ఎంత దోషం అండి మనసులో లేస మాత్రమైన భావన వస్తే. హాయిగా ఇక్కడైతే ఫ్రీగా ఉండొచ్చు, ఇవన్నీ దోషాలే.
అవును.
ఇలా రకరకాలుగా ఉంటుంది. అంటే బుద్ధి నిశ్చయం కావాలి. బుద్ధి సక్రమంగా ఉంటే ఇంకా గొడవే ఉందండి. సిద్ధించిన వస్తువు ఎదురుకుంటానే ఉంది. ఓ పసాలు ఎదిగితే వాటికి ఏంటండి, ఎక్కడుందో అక్కడ వెతకకుండా ఊరంతా వెతికితే ఏం లాభం? అయ్యో ఇక్కడే ఉందా అని తర్వాత సంతోషం.
అవును.
ఇక్కడ ఇప్పుడు కూడా తెలిసింది అక్కడే ఉంది వస్తువు, మీరే అది. దాన్ని గుర్తించకుండా చూపులు బయటకు ఉన్నాయి కదా, అందుకనే కళ్ళు మూసుకోమన్నారు. ఎందుకంటే కళ్ళు తెరిస్తే వేరేవి కనపడతాయి కాబట్టి కళ్ళు మూసుకోరా, నువ్వే పరబ్రహ్మవు. అది అంతర్ముఖంగా చూడటం అంటే. అంతేగాని లోపలేదో ఉందని ఎముకలు రక్తాలు కాదు. లోపలికి చూడంటే ఆ కళ్ళు మూసుకున్నప్పుడు నీ యొక్క దేహము నీకు తెలియాలి, ఆ దేహమే పరబ్రహ్మ స్వరూపం రా, వేరేది కాదు అది. అప్పుడు నీది నీకు తెలియబడినప్పుడు బాహ్య కళ్ళు తెరిస్తే అవును కదా ఇదే నాలాంటి దేహాలే ఇవన్నీ కూడా, కాబట్టి అవన్నీ కూడా ఆ పరబ్రహ్మమే అన్న ఆచరణ కలుగుతుందని కళ్ళు మూసుకుని చేయమంటారు ధ్యానం కానీ సాధన కానీ. ఎందుకంటే ముందు నీది తెలియాలి, సాధన ఎలా చేస్తున్నాను. అందుకని నిన్ను నువ్వు తెలుసుకో అన్నాడు రమణ మహర్షి. అంతేగాని వేరే ఏం చెప్పలేదు. శుభం భూయాత్.